Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మీకు కన్నడ అర్థం అవుతుంది, లైవ్ యాక్షన్ చూడాలి అనుకునే వాళ్ళకు కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. సో అంటే డైరెక్ట్గా మీరు లైవ్ యాక్షన్ చూడగలరు. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 31వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం. సో ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఇప్పటికీ మాత్రమేనండి యాక్షన్ అనేది రన్నింగ్లో ఉంది, మీరు గమనించగలరు. సో అన్ని షెడ్లు ఫుల్ అయిపోయి అండ్ అవుట్ సైడ్ కూడా టమోటా అనేది పెట్టారు, అంటే అంత స్టాక్ వస్తుంది. సో ఆఫ్టర్నూన్ 1 అయినప్పటికీ కూడా యాక్షన్ అనేది రన్నింగ్లో ఉంటుంది. సో జరిగే యాక్షన్లో ఒక్కొక్క రోజు top rates, average prices change అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను మీ అందరికీ. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటికీ సూపర్ టాప్ 630, 640, 650 అండ్ 660 రూపాయలండి. సో ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి ఈ టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో యావరేజ్గా తీసుకుంటే కనుక క్వాలిటీ మంచిగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు 300, 350, 400, 450, 500, 600. సో ఇవన్నీ కూడా యావరేజ్ రేట్స్ అనమాట. 300 రూపాయల నుంచి 650 రూపాయల వరకు. సో ఇప్పటికే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 660 రూపాయలు. సో ఇదండి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and live action link comment section.